గ్రామీణ సంపద సృష్టికి అరుదైన సంకల్పం. తెలంగాణలో అరుదైన వృక్షజాతులకు అనుకూలమైన అటవీ ప్రాంతం. ఆంధ్రాలో జీవ వైవిధ్యం నిండిన తూర్పు కనుమల్లో అపురూపమైన సహజ వనరులు ఉన్నాయి. వాటిని ఉపయోగించుకుంటే సంపదను పెంచుకోవచ్చు అంటారు ఆదివాసీ ప్రాంతాల్లో ఎక్కువ కాలం పనిచేసి అక్కడి సహజ వనరులపై అధ్యయనం చేసిన రిటైర్డ్ ఐఏఎస్ అధికారి విఎం మనోహర్ ప్రసాద్. చెప్పడమే కాదు, ఎలా చేయాలో చేసి చూపించారు. రెండు తెలుగు రాష్ట్రాల్లోని అటవీ ప్రాంతాల్లో వేలాది ఎకరాల బీడు భూములు ఖాళీగా ఉన్నాయి. వాటిలో నల్ల తుమ్మ, మద్ది, కుంకుడు, కిత్తనార పెంచుకోవటానికి భూమి లేని పేదలకు అవకాశం ఇస్తే సహజ వనరులు అభివృద్ధి చెందడమే కాక సంపదను సృష్టించి పేదల జీవనోపాధిని పెంచవచ్చు. తుమ్మ కొమ్మలను కాల్చి బొగ్గుగా మారిస్తే అల్యూమినియం పరిశ్రమల్లో డిమాండ్ ఉంది. నల్లమద్ది, తెల్లమద్ది చెట్లపై పట్టు గుడ్ల నుంచి వచ్చే లార్వాను వదిలితే ఆ పురుగులు చెట్ల ఆకులను తింటూ పెరిగి ఆ చెట్ల మీదే పట్టుగూళ్లను అల్లుతాయి. ఇలా ఉత్పత్తి చేసిన గుడ్లను కాకోన్స్ అంటారు. వాటి నుంచి దసలి పట్టు దుస్తులు తయారవుతాయి. పట్టు సాగు చేసిన రైతుకు సుమారుగా 18,000 నుంచి 20,000 రూపాయల వరకు ఆదాయం వస్తుంది. అలాగే ఆగవే అరుదైన ఎడారి మొక్క. కలబంద మొక్కలా పెరుగుతుంది. తోటలకు రక్షణ సరిహద్దులో నాటుకోవచ్చు. ఆకుల మధ్యలో దాదాపు 10 మీటర్ల ఎత్తులో పొడవాటి కాండం పైకి లేస్తుంది. దాన్ని వెదురులో అన్ని రకాలుగా వాడుకోవచ్చు. దాని మట్టల నుంచి తీసిన నారతో తయారయ్యే తాళ్లను నౌకల పరిశ్రమలో వాడతారు. వీటి పెంపకం వల్ల పర్యావరణానికి మేలు జరుగుతుంది. అందుకే రీజనరేషన్ ఇంటర్నేషనల్ అనే అంతర్జాతీయ సంస్థ అన్ని దేశాల్లో 100 కోట్ల కిత్తనార మొక్కలను నాటాలని సంకల్పం తీసుకుంది. పేదరికాన్ని తగ్గించేలాంటి అనేక రకాల చెట్ల పెంపకంపై People's Plantation Programme in Rain Fed Areas అధ్యయనం చేసింది. రాగులు, కందులు, అలసందలు అత్యధికంగా పండించే సహజ వ్యవసాయ పద్ధతుల ద్వారా ప్రస్తుత దిగుబడుల కన్నా కనీసం 4 రెట్లు ఎక్కువ ఉత్పాదకత కోసం గులిరాగి విధానం అనుసరించి రాగుల దిగుబడిని పెంచారు. సుగంధ ద్రవ్యాల సాగుపై అవగాహన కల్పించి వాటితో ఔషధ మొక్కలను పెంచుతున్నారు. భీమవరం గ్రామంలో రైతు వ్యవసాయ కేంద్రం ఏర్పాటు చేసి తక్కువ ఖర్చుతో తక్కువ సమయంలో సేద్యపు పనులు చేసుకోవడానికి బ్యాటరీతో నడిచే నానో ట్రాక్టరు, విత్తనాలు నాటే యంత్రాలను సమకూర్చారు. మారేడుమిల్లి మండలం చావిడికోట, చట్టవాడ, గుజ్జుమామిడి వలస, వేటుకూరు పంచాయతీల్లో నాబార్డు సహకారంతో 488 రైతులతో 488 ఎకరాల్లో పండ్ల తోటలు వేయించారు. గ్రామీణ పేదరికాన్ని నిర్మూలించాలంటే చెట్ల పెంపకం అత్యంత విశ్వసనీయ మార్గమని నమ్మే మనోహర్ ప్రసాద్ 1984లో రంపచోడవరం ఐటీడీఏ ప్రాజెక్టు ఆఫీసర్గా, 1994లో శ్రీకాకుళం జిల్లా కలెక్టర్గా, 2002లో నల్గొండ జిల్లా కలెక్టర్గా చేసినప్పుడు వేలాది పేద కుటుంబాలకు చెట్లు పెంచే అవకాశం కల్పించారు. రంపచోడవరం ఐటీడీఏ ప్రాజెక్టు ఆఫీసర్గా పనిచేసిన సమయంలో 12,000 మంది గిరిజన రైతులకు స్థిరమైన ఆదాయం అందించే జీడిమామిడి తోటల ఏర్పాటులో ఆయన కృషికి 1987లో భారత ప్రభుత్వం ప్రతిష్ఠాత్మక వృక్షమిత్ర జాతీయ పురస్కారం ప్రదానం చేసింది. ఈ పురస్కారాన్ని అందుకున్న తొలి ప్రభుత్వ అధికారి ఆయనే.